భువనగిరి నియోజకవర్గ స్థాయిలో ఇన్ని రోజులు అగ్రపార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ కొన్ని పార్టీలకు కూలీలుగా పనిచేసిన అమ్మలకు అయ్యలకు ఓట్లేయమని ఆడ వచ్చి రోడ్డు మీద వచ్చి మొత్తుకున్నటువంటి మీకు కూలీ డబ్బులు ముట్టినాయి. ఈ రోజుతో పని అయిపోయింది. ఇక మీ ఇంటికాడికి పోయి మీ చిప్పలు కడుక్కోరి, మీ బువ్వ మీ తిర్రమ్మా. ఇన్ని రోజులు చేసిన సేవలు చాలు. మీరు ఎలక్షన్ల కోడ్ పడ్డ కాంచి ఒక్కటే వచ్చిన వాళ్ళనల్లా ఎంపీ అభ్యర్థులను కా Congress party, B R S party, B J P party వాళ్ళు డబ్బులు పెట్టుకొని మరీ మిమ్మల్ని పోషించిర్రు. ఇంకా అయిపోయిందమ్మా మీ మీతోటి పని. ఈ ఇంటికాడికి పోయి ఇక మీ చిప్పలు మీరు కడుక్కోరి, మీ పనులు మీరు చేసుకోరమ్మా. ఇక వాళ్ళు ఒక్కొక్కరు వంద వంద కోట్లు పెట్టిర్రు. మీకు చేతికి దొరికితే దొరికితే మీ పనులు చేస్తే మాట్లాడతాం. ఇక తర్వాత సంగతి ఏమని మాట్లాడతావు మా కులం మీద? ఏమని మాట్లాడతావు? రోడ్డు మీదకి వచ్చి ఐదు వందల రూపాయలు తీసుకొని, మూడు వందల రూపాయలు తీసుకొని కూలి పనికి వచ్చి, ముఖ్యమంత్రి వచ్చినా కూలికే వస్తుంది, ప్రతిపక్ష నాయకుడు వచ్చినా కూలికే వస్తుంది, ఎవడొచ్చినా కూలికే వస్తుంది. అసలు మీరు మనుషులేనా? మీరు అసలు మీరు ఓటన్నది కూలికి అమ్ముకో అని చెప్పినారు మీకు. ఇటు అమ్ముకున్న విధవ, ఇటు కొన్న విధవ, ఇద్దరు విధవలే. మీ ఇద్దరికి తగిన శాస్త్రం అవుతుంది. గెలిచిన నాయకులు మీకు చిక్కరు, మీ కర్మఫలాలు మీరు అనుభవిస్తారు. ఇది నేను అంటున్నది కాదు, చరిత్ర చెప్తుంది. గతంలో అయిన వాళ్ళు ఎవడు దొరకలే. యాన్నో సస్తనో గిస్తనో మీకు ఐదు వేలు పదివేలు ఇస్తారు. మీరు ఇక వాళ్ళకి బానిసలు లెక్క ఉండాలి. ఇక మీరు వీడు చచ్చింది కదా, మీకు నువ్వు కూడా తావురా అని వానికి ఐదు వేలు పదివేలు ఇస్తారు, నువ్వు కూడా బానిసే కావాలి. ఇక ఎందుకు ఆయనకి పుట్టినోళ్ళు సేవ చేయలేకనా మీరు పోయి పైసలు ఇయ్య అని పుట్టినోడు వానికి తలకొరివి, ఆయనకి పుట్టినోడు వాడు వాని అని వాని వాని దినకర్మలు చేసుకోలేడా? మీరు పోయి వాళ్ళకు వాళ్ళని బిచ్చగాలు వాళ్ళ ఇంట్లో ఉద్యోగాలు ఇప్పారా? అది ఏంటంటే ఇది ఒక పెద్ద బోగస్ అయినటువంటి విధానం, మీరు అర్థం చేసుకోవాలి. చనిపోయిన కాడికి ఇప్పుడు డేగలు ఇంతకుముందు వాళ్ళు కాటికాపర్లు వచ్చేది, కాటికాపర్లు వచ్చేది. కానీ ఇప్పుడు రాజకీయ నాయకులు వస్తున్నారు, ఎవరు తెస్తాడా అని పొద్దునట్టే ఓ ఇరవై వేలు ముప్పై వేలు అలా పెట్టుకుంటుర్రు, ఐదు వేలు పదివేలు ఇస్తుర్రు. మీకన్నా అర్థమవుతుందా మీకు అది?
మీకు ఎందుకు ఇస్తున్నారంటే ఇక ఈ పైసలు ఇచ్చిందనంటే కథ మీరు ఇక అంటికాడ కుక్క లెక్క కాపలా కాయాలి. ఇక నాకు వచ్చిండు సార్ పదివేలు ఇచ్చిండు, నాకు వచ్చిండు పటేల్ అమ్మ పదివేలు ఇచ్చింది. పోయిన పటేల్ అయితే ఆయన ఎంపీ గారు ఎవరు తెచ్చినా యాభై వేలు లక్ష రూపాయలు. అక్కడక్కడ ఏంటంటే షో చేసేది అవి. ఆ షో చేసిన షోలు మేం చేసినాం మేం చేసినాం ప్రజాసేవ చేసినాం అని చెప్పేసుకుంటా అందులో ప్రచార ప్రచారాలు చేసుకోవడం ఇది ఎంతవరకు సమంజసం? ప్రజలారా మీరు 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 గమనించండి. మీరు మీ ఇంట్లో ఉద్యోగం ఇప్పించవచ్చు కదా. ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మీ ఇంట్లో ఉద్యోగం ఇప్పించవచ్చు కదా. ఈ రాజగోపాల్ రెడ్డి గారు మీ ఇంట్లో ఇప్పి ఉద్యోగం ఇప్పించవచ్చు కదా. ఈ ఈ మంత్రులు మీ ఎమ్మెల్యేలు మరి ఇవన్నీ ఎందుకు? వాళ్ళ బంకులలోనో లేకపోతే వాళ్ళ తోటలలోనో వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తుల కారణం వాళ్ళ ఇంటికాడ గేట్ కీపర్లేనో లేకపోతే వేరే వేరే ప్రభుత్వ సంస్థలల్లో ఎల్లనో ఒక దాంట్లో ఉద్యోగం ఇవ్వచ్చు కదా. ఆ ఇరవై వేలు ఎందుకు ఇస్తారు మీకు? ఆ పదివేలు ఎందుకు ఇస్తారు? మీరు బానిసలు లెక్కుంటారని అందుకే ఇస్తారు. ప్రజలారా అర్థం చేసుకోండి. ఇక అయిపోయింది మీ పని. ఇంకొక గంట రెండు గంటలు అయితే ఈవీఎంలను సర్దేస్తారు, పోతాయి. ఇక మీ మీ కూలు మీరు తీసుకోరి. మరి నిన్న నైట్ ఇచ్చిర్రు పైసలు, ఎంతమందికి ఇచ్చిర్రు ఎంతమందికి ఇవ్వలేరు. ఓ సందులలో మొత్తం పంచాయతీలో పెట్టుకుంటుర్రు, సందులలో మొత్తం పంచాయతీలో పెట్టుకుంటుర్రు. ఆయనకి ఇచ్చిండు మాకు ఇవ్వలే, ఈయనకి ఇచ్చిండు మాకు ఇవ్వలే అని చెప్పి ఒకటే గొడవ పడుతున్నారు. అరే భయ్, ఆ మూడు వందలతోటి ఐదు వందల రోజులతో బతున్నారా భయ్ మీరు? ఆ కూళ్ళతోటే ఇప్పుడు ఆడ నిలబడి ఓటే ఓటే అని అంటున్నారు. మీ పనికి పోతే మీకు రావారా భయ్? ఇంత బానిసత్వం వారా భయ్? ఇంత నారా ఇంత నారా, చీ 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 ఇట్లా బతికితేటరా బాబు? ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు పనిచేయక పక్క రాష్ట్రాల నుంచి వచ్చి మన తెలంగాణ రాష్ట్రం అంతా నిండిపోతుర్రా బాబు, మీరు చేస్తలేరని. ప్లీజ్, ఇక అయిపోయింది పని. ఇక మీ మీ చిప్పలు మీరు కడుక్కోరి, మీ వంటలు మీరు వండుకోరి. ఇక మందు ఉండదు, ఇక మీకు కూలి తీసుకపోవడం ఉండదు, మీకు ఏది ఉండదు. అర్థమైందా ప్రజలారా? అర్థమైందా? భువనగిరి ప్రజలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నాకు ఓట్లేసిన మిత్రులకు, శ్రేయభిలాషులకు నేను మీకు పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే నేను ఒక్క పైసా కూడా పెట్టలే. నా ఎమ్మటి నా నా చుట్టాలు, నా బంధువులు, నాకు సంబంధించిన వాళ్ళు ఎవరిని తిప్పలేదు. వాళ్ళెవ్వరు కూడా నాకు కొంచెం అంతా కూడా మద్దతు తెలపలేదు. నా యొక్క పోస్టులు కానీ నేను చేసినటువంటి దాన్ని ఎవ్వరు కూడా నా దాన్ని ఒక్కటి కూడా షేర్ చేసినటువంటి సందర్భాలు లేవు. నన్ను ఎవ్వరు కూడా ప్రోత్సహించలేదు. అందరూ కూడా ఇతర పార్టీలల్లో జెండాలు పట్టుకొని వాళ్ళ కూల కోసం పోయారు. వాళ్ళకు కూడా నమస్కారం. అరే నాయన, మీకు ఎవడేందో అర్థం కావట్లేదు నాయన, మీకు ఎవడేందో నీకు మీకు తెలుస్తలేదు. మీరు చచ్చినప్పుడు వచ్చేది మనం, నీ ఫంక్షన్ అప్పుడు వచ్చేది మనం, నీకు ఆపద వచ్చినప్పుడు వచ్చేది మనం.
ఆ చామల కిరణ్ రెడ్డి గాడు ఏడబంతాడు, ఈ బూర నర్సయ్య ఏడబంతాడు. ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళకి వచ్చేటోళ్ళం మనం. మీ కళ్ళకంత కావరం ఎక్కింది, మీ కళ్ళకంత మంట పుడుతుంది మీకు. ఎవరి కర్మఫలాలు వాడు అనుభవిస్తాడు. నేను చేసిన నా కోఆపరేషన్ చేసినంత వరకు నా బంధువులకు, నా చుట్టాలకు, నా స్నేహితులకు, నా మిత్రులకు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఇక మీ చిప్పలు మీరు కడుక్కోరి, మీ వంటలు మీరు వండుకోరి, మీరే కొనుక్కొని తినాలి. ఇక మీకు అయిపోయింది, టైం అయిపోయింది. ఇక మీ కూలితోటి అవసరం లేదు. ఏ చామల కిరణ్ కుమార్ రెడ్డి రాడు, ఏ బూర నర్సయ్య రాడు, ఏ కారింగుల యాదగిరి రాడు, ఇక ఎవ్వరు కూడా రారు, క్యామ మల్లేష్ యాదవ్ కూడా రాడు. ఇక మీ మీ చిప్పలు మీరు కడుక్కొని మీరు మంచిగా వండుకొని తినరయ్యా. ఇక అయిపోయింది ఎలక్షన్ల పోట్ల పండుగ అయిపోయింది. ఇక మళ్ళీ ఎప్పుడో చూద్దాం. మీరు మంచిగా పండుగ అయిపోయింది, పండుగ చేసుకున్నారయ్యా. నమస్కారం, నమస్కారం, నమస్కారం. మీ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి కారింగుల యాదగిరి రాజయోగి. నాకు ఓట్లేసిన మిత్రులకు, శ్రేయభిలాషులకు, బంధువులకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఓట్లేని వాళ్ళకు, నాకు మద్దతు తెలపకుండా తిరిగిన వాళ్ళకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ ద్వారా కొద్దిగా జ్ఞానోదయం అయిందయ్యా. నమస్కారం, నమస్కారం, నమస్కారం. అర్థమైందా ప్రజలారా? మనం చేసినప్పుడు మన బంధువులు రారు, మన చుట్టాలు రారు, మన పక్కనున్నోడు రాడు, ఇంటి పక్కనోడు రాడు. నేను ముదిరాజు వర్గం నుంచి చేసినా కూడా ముదిరాజు వర్గంలో ఉన్నటువంటి ఏ ఒక్కరు కూడా నాకు సహకరించలేదు. నాకు సహకరించిన వాళ్ళంతా ఈ ఊరుకు సంబంధించిన వాళ్ళు, మిత్రులు, శ్రేయభిలాషులు. మీకు పాదాభివందనాలు చేస్తున్నా. నాకేమన్నా ఓట్లు పడ్డా ఏం పడ్డా అది నా ఒక్కని క్రెడిటే. నేను ఒక్కనే తిరిగినా, నేను ఒక్కనే తిరిగినా ఎవ్వరు లేరు, ఎవరు లేరు, ఎవరు లేరు. నా ఒక్కనికి ఎన్ని ఓట్లు పడ్డా కూడా మీ అందరికీ, ఓట్లు వేసిన అందరికీ కూడా పాదాభివందనాలు చేస్తూ మీ కారింగుల యాదగిరి రాజయోగి. నమస్తే, నమస్తే, నమస్తే. భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి.